నువ్వు మాట్లాడిన తర్వాత నేను చెప్తాను.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మనం పీలేరు సంతలో ఉన్నాం. పీలేరు సంత అంటే పొట్టేళ్ళు గొర్రెలు ఫేమస్ అనమాట. ఇంకో అతను పెద్ద యూట్యూబరు వెంకీ మనమోటి గారు వచ్చారు మన పీలేరుకి. ఆయన
హాయ్ అన్నయ్య, మన గూడూరు మార్కెట్ ప్రతి శుక్రవారం అనేది సంత జరుగుతుంది. అప్పుడప్పుడు ఈ pileru సంత కూడా వస్తా. మన pileru సంతలో కూడా ఇంక నుంచి ప్రతి వీక్ లో వచ్చి మన అన్నయ్య అయితే పెడతారు. Lks కదా, Lks YouTube channel ప్రతి వీక్ లో అయితే మనకు pileru సంతలో రేట్లు ఎలా ఉన్నాయి ఎలా ప్రతి ఒక్క వీడియో అనేది నీట్ గా చూపిస్తున్నారు.
okay
ప్రతి ఒక్కరు నా ఫాలోవర్స్ కానీ అన్న ఫాలోవర్స్ కానీ అన్న ఛానల్ సపోర్ట్ అయితే ప్రతి ఒక్కరు చేయండి. మీరు సపోర్ట్ చేశారంటే ఇలాంటి వాళ్ళు కొత్త వాళ్ళు ముందుకు వచ్చేదానికి ఉంటుంది. ప్రతి ఒక్కరు మన పాత సబ్స్క్రైబర్స్ కానీ కొత్త వాళ్ళు ఎవరైనా సరే మీరు సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్, మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరుగుతున్నాయి, మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. అంటే మాకు గూడూరు నుంచి వచ్చి ఇక్కడ నేను తీయలేను, ఇక్కడ మన లోకల్ కాబట్టి అన్న ప్రతి వీక్ లో తీస్తారు. సపోర్ట్ చేస్తే బాగుంటుంది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అన్నయ్య ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, అన్న పేరు శ్రీను.
okay, thank you. నా పేరు శ్రీను బ్రదర్. ఇప్పుడు వచ్చి pottellu తీద్దాం. 3 వీడియోలుగా చూపిస్తాను నేను. పెద్ద pottellu ఒక వీడియో, 5-6 నెలల చిన్నపిల్లలు ఒక వీడియో, గొర్రెలు ఒక వీడియో, 3 వీడియోలు తీసి చూపిస్తాం మార్కెట్లో. ఇప్పుడైతే మనం నేరుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. Thank you చన్నడా. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నాము అడ్రస్ వచ్చేసరికి ఇది పీలేరు వ్యవసాయ మార్కెట్ యార్డు ఎంట్రన్స్ అనమాట. ఇది ఎక్కడంటే మెయిన్ రోడ్ నుంచి బస్ స్టాండ్కు ఆపోజిట్, డెడ్ ఆపోజిట్. సంతలోకి ఏదో ఎంటర్ అయిపోయినాం మనం, సంతలోకి వచ్చేసినాం. ఇక్కడ వచ్చి పెద్ద పొట్టేళ్ళు కానీ స్టార్ట్ అవుతుంది అనమాట. మనము ఫస్ట్ వీటి రేట్ అడదాము. అంకుల్ బాగున్నారా? ఇది మీదే కదా అంకుల్? ఇది రెండు మీయేనా? ఒకటి మీదే, అది వాళ్ళదే. ఎంత చెప్పారు అంకుల్ మీరు? 20,000. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఒక పొట్టేలు పెద్ద పొట్టేలు ఉంది, 20,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. అన్నా మీదేనా ఇది? ఎంత చెప్పారన్నా? కొన్నారా మీదానికా? అమ్మేదేనా? ఏం చెప్పారు రేటు? 25. ఎంత వయసు ఎంత ఇది? 4 బలుతో ఉంది. ఎంత ఉంటుంది వయసు? ఎంత ఉంటుంది? 2 సంవత్సరాలు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, 2 సంవత్సరాల పిల్ల, 4 బొల్లుతో ఉందంట. 25,000 రూపాయలు చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది. అది వచ్చేసరికి 20,000 రూపాయలు చెప్తున్నాడు అనమాట. అది కూడా బేరం ఉంటుంది. అన్నా మీదేనా? ఏం చెప్పారన్నా రేటు? 20, 22. ఎన్ని బళ్ళు ఉన్నదా? బొల్లు ఇలాగా 22. ఇవే మీయేనా? మీయేనా పెద్ద ఇవే?
అవునండి.
ఏం చెప్పావా?
30,000 చెప్పిన. 30.
2 జత 30. ఒకసారి చూద్దాం దాన్ని. దాన్ని కూడా ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, జత 30,000 రూపాయలు చెప్తున్నాడు. ఏ ఊరు మీద ఏమిది?
మాది దామచరు.
దామల చెరువు. ఓకే, 30,000 రూపాయలు కొనుక్కోరా. 30,000 అంట.
వేసుకో, వేసి ఆటలు వేసుకో కదా,
ఆటోలు వేసి ఎత్తుకోపోతావా? మంచి పని నువ్వు.
ఆటలు వేసుకో కదా.
అది ఎవరిదన్నా ఇది? రేట్ ఏం చెప్పారు ఇదా? ఫ్రెండ్స్ ఇక్కడ ఒక పెద్ద పొట్టేలు అయితే ఉంటుంది, చూద్దాం. మనిషి అయితే లేడు, మళ్ళీ చూద్దాం.
ఆటో ఎంతో అడిగా ఇస్తా.
ఆటోనా? ఆటో వద్దులే బ్రదర్. మీదేనా ఇదా? ఏం చెప్పారు బ్రదర్?
దీన్ని ఎంత 40,000 చెప్పాను.
40,000 చెప్పారా? ఎంత వయసు ఎంత? పొట్టేలు పిల్ల పొల్లు వేసిందా?
6 వేలు 9 3 ఏళ్ళు అయింది.
6 బళ్ళతో ఉంది, 3 సంవత్సరాలు ఉంటుంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, 40,000 రూపాయలు అయితే చెప్తున్నాడంట. వయసు వచ్చి 3 సంవత్సరాలు, పొల్లు అయితే 6 బళ్ళు వేసిందంట. ఏ ఊరు బ్రదర్ మీది?
నేలచెరు.
నేల చెరువు.
నాది కూడా వేసుకోమా ఫోటో. ఆయన కూడా
40,000 అంట బా రాజా. నా మీదేనండి? ఏం చెప్పారన్నా? 4 60,000 అంటే ఒక్కోటి 20,000.
ఒకటి 15,000. 15,000.
15,000? 4 2 8. ఓకే సారీ, ఒక్కోటి 15,000. ఎంత వయసు ఎంత ఉంటుంది పిల్లలు ఇవి?
పిల్లలు చిన్న పిల్లలు కదా,
చిన్న పిల్లలు, సంవత్సరం పిల్లలు ఉంటాయా?
లేవు. 6 నెలలు 7 నెలలు
6-7 నెలలు పిల్లలు ఉంటాయి. మంచి సైజ్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్, చూడొచ్చు ఇక్కడ. 15,000 రూపాయలు చెప్తున్నాడు. 4 కలిపి అయితే 60,000 రూపాయలు చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది. ఏ ఊరన్నా మీది? జాండ్ల కొట్టు కింద పల్లె. ఏం చెప్పావన్నా?
7.5.
7,500, 7,500 రూపాయలు. ఎంత ఉంటుంది వయసు? ఎంత ఉంటుందన్నా?
ఉంటుంది ఒక 9 నెలలు.
9 నెలలు ఉంటుంది. ఓకే. పెద్ద ఏం చెప్పావా? మళ్ళా చెప్పు, పర్వాలేదులే.
వేసుకో, పోటీ ఎక్కువ, పిల్లలు బాగుంది, పోటీ ఎక్కువ.
రేట్ ఏం చెప్తున్నాడా?
ఎంత చెప్పుకుంది నువ్వు అడిగేమో ఇంకా. 2 వారాలు చెప్పినా
గొర్రెలపై భలే పోతుందా.
బాగుందిలే పిల్ల, వేసుకో.
ఏం చెప్పారన్నా? 21,000. ఎంత వయసు ఉంటుందన్నా? సంవత్సరం పైన ఉంటుంది. ఫ్రెండ్స్ చూడొచ్చు, 21,000 ఉంటుందంట. సంవత్సరం ఉంటుంది. 21,000. కొంచెం పక్కన అది కనపన్నే.
వేసుకో, ఏదో చెప్తాలే మళ్ళీ వాళ్ళు చెప్పినట్లు కానీ ఏదో.
నా మీరేనా? ఏం చెప్పారన్నా? నా 43,000 జత.
కాదులే, వాళ్ళు యూట్యూబ్ ఛానల్ నువ్వు ఈడేస్తావా ఆడేస్తావా?
ఫ్రెండ్స్ ఇటు చూడండి, 43,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. రెండు పిల్లలు, ఇవి కూడా మంచి సైజు ఉండే పిల్లలే. తీద్దాంలే. హాయ్ అన్నా.
ఆయన ఓకేనా?
43. ఎంత వయసు ఎంత ఉంటుందన్నా? సంవత్సరం వయసు. సంవత్సరం వయసు. 43,000 రూపాయలు చెప్తున్నాడు. చూడండి, ఇట్లే లోపల పోదాం కాస్త. ఇక్కడ కొంచెం పెద్ద పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, చూద్దాం. పెద్ద ఏం చెప్పారు దీన్ని? రేట్ ఏం చెప్పారన్నా?
నాదా ఇంకా ఫోటో చూసి చెప్తా. 24 చెప్పిన.
24 చెప్పారు. ఎంత వయసు ఉంటుందన్నా పిల్ల?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు. పొల్లు వేసిందా? పొల్లు వేసిందా?
4
4 పొల్లుతో ఉంది. ఎంత చెప్పారు రేటు? 24,000. బేరం ఉంటుందా? ఇచ్చే రేటు ఏమన్నా తగ్గించేదేమన్నా? ఫ్రెండ్స్ చూడొచ్చు, బేరం అయితే ఉంటుంది. పెద్ద పొట్టేలు. ఇదేనా గొర్రె పొట్టేలా? ఇదా పొట్టేలేనా? గొర్రె మారి కొట్టే కొమ్ములు లేదేమో అని. ఎంత చెప్పారన్నా? 16,000. ఓకే. ఎవరా? ఇక్కడ పొట్టేలు ఉంది, కొమ్ములు లేవు దీనికి. పొట్టేలు అయితే మంచి సైజు ఉండదు. మీదేనా ఇది?
అవునన్నా.
ఏం చెప్పారన్నా?
ఏదైనా 28.5 చెప్తానా?
28.5. ఎంత వయసు ఎంత ఉంటుందన్నా? ఎంత వయసు ఉంటుంది?
దేనికా? 3 ఏళ్ళనా?
3 సంవత్సరాలు. పొల్లు వేసిందా?
అయిపోయిందన్నా.
అయిపోయింది. 28.5. ఫ్రెండ్స్ ఎడైతే చూడొచ్చు, కొమ్ములు లేవు దీనికైతే. ఏ ఊరుదన్నా?
మాది సుండిపల్లి దగ్గర గొల్లపల్లినా.
సుండుపల్లి, గొల్లపల్లి. ఓకే, 28.5 చెప్తున్నాడు ఫ్రెండ్. ఇదైతే బేరం అయితే ఉంటుంది, చూడొచ్చు. ఇక్కడైతే ఒక కట్టు ఉన్నాయి.
బాగేంటి
ఇక్కడ అంకుల్ దగ్గర అయితే ఒక కట్టు ఉన్నాయి, చూద్దాం. అంకుల్ ఏం చెప్పారు ఇవి?
ఈ 24 24 32 చెప్తాను నేను.
ఏం చెప్పారు? 24.
24 రెండు 24 32 చెప్పిందా?
రెండా ఒకటా? రెండు.
24 ఇప్పుడు
32 చెప్పినావు, 24 చెప్తాను.
వానే 32 చెప్పినాడు. ఇప్పుడు ఎంత చెప్తాడు నాకు తెలియదు.
పిల్లలు అయితే బాగున్నాయి.
అయ్యా ఇప్పుడు నేను ఇచ్చేస్తాను.
24, 24,000 అంటే జత. ఫ్రెండ్స్ చూడొచ్చు. హోటల్ ఏ ఊరు అంకుల్ మీదే?
ఈ ఊరే పీలేరే.
ఈ ఊరు పీలేరా? Okay, very good. ఇవేనా ఏం చెప్పారు? 26,000 రూపాయలు చెప్తాను జత.
ఎంత వయసు ఎంత ఉంటుంది వీళ్ళకి? 1.5 సంవత్సరం. దాంట్లో అంకుల్ ఎంత వయసు?
ఇది ఈ సంవత్సరం ఉంటాయి.
సంవత్సరం ఉంటాయి.
ఇంకా పళ్ళు వెళ్ళా.
ఇంకా పల్లెలా. Okay, thank you. మనం ఇట్లా లోపల పోదాము. కొన్ని పెద్ద పొట్టేళ్ళు అయితే చూసినాము, ఇంకా కొన్ని పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి చూద్దాము. ఇక్కడ ఒక పెద్ద పొట్టేలు ఉంది, చూద్దాం. అన్నా ఏం చెప్పారన్నా పొట్టేలు? 19,000. ఎంత వయసు ఎంత ఉంటుంది? వయసు ఎంత ఉంటుంది పొట్టేలకి? 2.5 సంవత్సరం. పొల్లే వేసిందా? 6 బళ్ళతో ఉంది. 6 బళ్ళతో ఉంది, చూడొచ్చు ఫ్రెండ్స్. ఇదేనా మీదేనా? మీదేనా? ఎంత చెప్పారన్నా? 23,000. ఓకే.
రెండు
2 బళ్ళతో ఉందా? ఏ ఊరునా?
చిన్నవాడు.
చిన్నమండెం. ఓకే, ఇట్లే పోదాము. కొన్ని ఉన్నాయి పెద్ద పొట్టేళ్ళు. రాయనా మీదేం బ్రో? ఏం చెప్పారు? 4 చెప్పండి.
4 65,000.
65,000 4. ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, 4 పొట్టేళ్ళు ఉన్నాయి. 65,000 చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది ఖచ్చితంగా, మార్జిన్ అయితే ఉంటుంది అనమాట. సార్ ఇంకో జత ఉన్నాయి చూద్దాం. ఇక్కడ
పాలు తాగుతుంది పిల్ల.
1 2 3 4 5 6 7. మీరేనా? ఏం చెప్పారనా?
జత 29,000 చెప్పు.
జత 29. ఎంత వయసు ఉంటుంది?
దీనిలోకా 8 ఏళ్ళు 9 ఏళ్ళు.
8-9 నెలలు ఉంటుంది. ఓకే. ఏ ఊరు నుంచి వచ్చారన్నా? ఏ ఊరు?
మాది రాయచోటి.
రాయచోటి. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా చూస్తే పెద్ద పొట్టేళ్ళు అయితే చాలా వరకు చూసాము. చూద్దాం, ఇంకా ఉన్నాయి.
మా పొట్టేలు
మీ పొట్టేలు తెద్దామా? ఎర్ర పొట్టేలు బాగుంది పిల్ల. ఏ ఊరన్నా మీదే?
మాది సర్కాల్పేట.
సరకాయలపేట. ఎంత చెప్పావా రేట్? ఎంత చెప్పావా?
18.5.
18.5. ఎంత వయసు ఎంత ఉంటుంది
నాకా
పొట్టేల వయసు? నీ వయసు కాదు.
పొట్టేలకు ఉంటుంది 3 ఏళ్ళు.
3 ఏళ్ళు. పొల్లే వేసిందా?
పొల్లేసింది.
18,000 చెప్పావా?
ఇంకా పులేసింది అని అడుగుతున్నావా?
అడుగుతాడా ఎట్లా?
పొల్లేసేసిందిలే.
18,000. ఎంతకి ఇస్తావు లాస్ట్?
లాస్ట్ 16.5 అయితే ఇస్తా.
16.5 అయితే ఇస్తావు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 18,000 రూపాయలు చెప్తున్నాడు, 16.5 అయితే ఇస్తాడంట. పెద్ద పొట్టేలు అయితే ఇస్తావా? ఎత్తే అమ్మ తగ్గేదిలే. ఎత్తేనా?
రేట్ నువ్వు చెప్పాలా?
21 చెప్పినా నువ్వను.
21 చెప్పాలా? నేను నువ్వేం చెప్తావో అది తీసి చూపిస్తా. నేను కొన్నా, నేను రేట్ చెప్తా, టీవీలో వేస్తాను మిమ్మల్ని.
రా అయితే రా రా,
వేసిన ఎత్తినాలే, ఎత్తినాలే 16.5 వెయ్యికి ఇస్తావు. Okay right.
నువ్వు రా. పెద్ద పొట్టేలు ఎత్తాంపా, ఈ రెండు ఎత్తాంపా.
వేసిన అప్పుడే తీసేసినదా మనమా?
రేటు మాట్లాడలేదే,
రేటు చెప్పానులే, అయిపోయింది రేటు చెప్పినాడు కదా.
ఏం రేటు?
మీరేనా? ఏం చెప్పారునా? పెద్ద పొట్టేళ్ళు ఏం చెప్పారు? 22,000 చెప్తాను. పొల్లు వేసిందనా? పొల్లు అయిపోయిందా? 4 బొల్లుతో ఉంది. ఏ ఊరునా? 22,000. ఫ్రెండ్స్ చూడొచ్చు, 22,000 చెప్పేసినాడు.
ఇప్పుడు అది రేటు చెప్పింది ఆయన అయిపోయిందా?
బేరం అయితే ఉంటుంది. మీ బ్రదర్ 23 జత జాండ్ల కదా మీది?
ఆయన 21 చెప్పి కదా, నువ్వు అడిగితివా?
వెంకటాద్రిలో. Okay okay.
నువ్వు అడిగితివా ఆయన?
ఏదే?
అది పెద్ద పొట్టేళ్ళు
నేను అడగలా. వచ్చేస్తుంది.
వేసేసినావా?
లేదు చూసి వచ్చేస్తా అంతే. వస్తా. ఇది ఒక పొట్టేలు ఉండదు, అడదాం. నానా మీదేనా పొట్టేలే? కొన్నావా అమ్మేదానికా? ఎంత చెప్పావా? 17,000 చెప్పావు. ఎంత వయసు పిల్లదా? సంవత్సరం పిల్ల ఉంటుంది.
వాళ్ళు వచ్చి ఒప్పుకోవాలా?
17,000, 17,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్, చూడొచ్చు. పిల్ల అయితే బాగుంది, బేరం అయితే ఉంటుంది. ఇదే అనమాట మన ఈరోజు పెద్ద పొట్టేళ్ళ వీడియో.
చెప్తా, పెద్ద పొట్టేళ్ళు ఫస్ట్ ఎట్లా వస్తుంది? పెద్ద పొట్టేళ్ళు అప్పుడు తొలికి చూపించింది.
పెద్ద పొట్టేళ్ళు రేట్ అయితే చెప్పినాడు మనకి, నేనేం అడగలా. నేను వీడియో తీసి అదిగో ఆడ చూడు, ఆడ చూసినావంటే ఇంత రేటు పడుతుంది ఈ మన పీలేరు సంతలో ఇంత ఉన్నాయి ఈ రేటు అనేసి నేను చెప్పి నిన్ను టీవీలో వేస్తా. నేను కొన్నా. అది దుడ్డు ఇచ్చేది వేరే వాళ్ళు, ఎవరు కొంటారో వాళ్ళు ఇస్తారు.
దుడ్డు ఇచ్చేది ఎవరు?
నేను చూపిస్తాను అన్నమాట మిమ్మల్ని.
వాడు 21 చెప్తే నేను 19 కొనిస్తా.
19 కొనేస్తావా? ఎవరన్నా ఉంటే ఆ విధంగా ఎవరన్నా ఉంటే నేను పట్టుకొస్తాను నీ దగ్గరికి, మాట్లాడి రేటు మాట్లాడి ఇచ్చేద్దు, సరేనా?
దుడ్డు ఎవరు ఇయ్యరు?
దుడ్డు నేను వేయలేను, నేను చూపిస్తా అంతే. డిసప్పాయింట్ అవ్వద్దు, మనిషిని చూపిస్తా నీకు, ఓకేనా? సరే హాయ్ చెప్పు, హలో చెప్పు, హాయ్ చెప్పు.
వాళ్ళు ఒప్పు. హలో హలో, 19.
అదే అండి ఈరోజు మన పీలేరు సంతలో ఈరోజు పెద్ద పొట్టేళ్ళు. ఇంకొచ్చి నెక్స్ట్ వచ్చి చిన్నపిల్లలు గొర్రెలు అయితే నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం. Okay, thank you.